BR9TV Devotional ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా గోకవరం మండలంలోని తిరుమలాయపాలెంలో వెలసినటువంటి శ్రీ వరహాల లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయంలో నేడు ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ సందర్భంగా అర్చకుల వీరస్వామి ఆచార్యులు మాట్లాడుతూ, ఈ వరహాల లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం ఇక్కడ 160 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలసిందని తెలిపారు. అందుచేత ఈ ఆలయం ఎంతో విశిష్ట కలిగి ఉన్నదని, ఈ ఆలయంలో 9 శనివారాల పాటు సంతానం లేని వారు దర్శించుకుంటే వారికి సంతానం కలుగుతుందని, మరియు కపిల స్తంభాన్ని హత్తుకుని ఏమైనా కోరికలు కోరుకుంటే ఆ కోరికలు సిద్ధిస్తాయని తెలిపారు. ఈ గ్రామస్తులు అంతేకాకుండా ఈ ఆలయంలో ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క ప్రత్యేక పూజ జరుగుతుందని, ప్రతి పూజకు భక్తులు భారీగా తరలి వస్తారని తెలిపారు. మరియు వచ్చిన భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రతి శనివారం అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు ఆలయ కమిటీ సభ్యులు అందరూ సమిష్టిగా సహకరిస్తారని చెప్పేసి ఆచార్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman Suryaprakashrao, vice chairman Mahalakshmi, secretary Srinivas, ఆలయ కమిటీ సభ్యులు, సేవా సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా మన తిరుమలాయపాలెం గ్రామంలో స్వయంభూ క్షేత్రమైన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క సన్నిధానం నందు ఎంతో విశేషంగా స్వామివారికి నిత్య కైంకర్య పూజా కార్యక్రమాలు, అలాగే విశేషమైన కార్యక్రమాలు ఎంతో విశేషంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కావున స్వామివారికి విశేషమైనగా ప్రతిరోజు కూడా స్వామివారికి పుష్పార్చన, విశేషంగా ధూపదీప నైవేద్యాలు విశేషంగా జరుగుతూ ఉన్నాయి. కావున అందులో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వామివారిని దర్శించినట్టయితే స్వామివారి యొక్క దివ్యానుగ్రహం మీ అందరికీ కూడా కలుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా విచ్చేయండి. మన తిరుమలాయపాలెం గ్రామం అంటే గోకవరం మండలానికి మన తిరుమలాయపాలెం గ్రామంలో గిరిపైన వేచేసి ఉన్నట్టు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారికి సన్నిధానం విచ్చేసి ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ స్వామివారిని దర్శించుకుని స్వామివారిని 9 శనివారాలు 9 ప్రదక్షిణలతో స్వామివారిని దర్శించుకున్నట్టయితే మీ అందరికీ కూడా విశేషమైన అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటున్నాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా మేము ఇలాగ చేశామండి, మా కోరికలు నెరవేరినాయి అని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ స్వామివారికి సన్నిధానంలో ఎంతో విశేషంగా పూజా కైంకర్యాల్లో స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు, అనంతరము జ్యేష్ఠ నక్షత్రానికి సుదర్శన నరసింహస్వామి వారికి హోమము, అలాగే అమావాస్య రోజున దీపాలంకరణ మహోత్సవము, అలాగే పౌర్ణమి రోజున స్వామివారి యొక్క గిరి చుట్టూరు కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై మీ వంతు సహకారం అనేది అందించి స్వామివారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ, జై. ఇది వరాహస్వామి వారి క్షేత్రంలో స్వామివారు నరసింహస్వామి వారు మనకి స్తంభంలోంచి ఉద్భవిస్తారు. కావున అలాగే మనకి మన తిరుమలాయపాలెం గ్రామంలో అలాగే స్వామివారి యొక్క దివ్య స్తంభాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ స్తంభం కప్పస్తంభం అని కూడా పిలుస్తారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ స్తంభానికి కప్పం కట్టి ఈ స్వామివారి యొక్క ఆలింగనం చేసుకున్నట్టయితే మీరు అనుకునే కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ స్వామివారి యొక్క కప్పస్తంభాన్ని ఇలా ఆలింగనం చేసుకున్నట్టయితే మీ అందరికీ కూడా కోరిన కోరికలు తీర్చే స్వామిగా నరసింహస్వామి వారు ఇందులో ఆవిర్భావమై ఉంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఆలింగనం చేసుకున్నట్టయితే కోరిన కోరికలు తీరుస్తారు. కావున ప్రతి ఒక్కరు కూడా నరసింహస్వామి వారిని దర్శించుకుని స్వామివారి యొక్క కప్పస్తంభాన్ని అంటే కప్పం అంటే స్వామివారిని ఆలింగనం చేసుకున్నట్టయితే స్వామివారి యొక్క మన అనుగ్రహం మన అందరికీ కూడా కలిగి ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేయండి, స్వామివారి యొక్క సన్నిధానానికి విచ్చేయండి, స్వామివారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందండి. అలాగే ప్రతి శనివారం రోజున కూడా స్వామివారి యొక్క సన్నిధానంలో దాతల సహకారంతో అలాగే కమిటీ వారి సహకారంతో స్వామివారి యొక్క సన్నిధానంలో నిత్య శనివారం రోజున అన్నదానం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి స్వామివారి యొక్క ప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కూర్చున్నాం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. ఓం నరసింహాయ నమః.
మాత్ర విచక్షణాదేవాయ నమః. శ్రీగంధోసాభ్యామి గంధాంత అలంకారనాథావనాథం పుష్పమాలిక అది అక్షంతలు పూజ చేస్తున్నది. ఓం త్రిమాత్రేణ దేవాంత శ్రీ విచక్షణాదేవాయ నమః. ప్రియతమాయ నమః. అదోధ్యాయ నమః. నరసింహాయ నమః. అనిక్రేదాంతస్తే నమః. నమస్కారం దేవదేవానాం.
రెండు గంటలు వేసి.
కలిసిపోతాను.
ఒక 50 రూపాయలు. ఆవాహనం సమర్పయామి. దేవానాం భవంత శ్రీమన్నారాయణ పరివారేంద్ర యదాభ్యర్మః ఆవాహనం సమర్పయామి. దేవానాం భగవేదాంతస్తే నమః. దేవసంకల్పదేన క్రీడాంతస్తే నమః. శ్రీ వరాహ లక్ష్మీనారసింహ సింహాసనం అలంకరించండి స్వామి. సింహాసన దేవానంద పాద్యో పాఠ్యమర్పయామి. మళ్ళీ మూడు సార్లు నీళ్ళు చల్లండి స్వామివారికి. పాద్యో పాఠ్యమర్పయామి. అస్య గోత్రోద్భవస్య శివకృష్ణామయస్య ఉమామహేశ్వరస్య వసంతలక్ష్మీనామయస్య వైభవ భగవత అప్పారామయస్య వరలక్ష్మీనామయస్య మణికంఠ దుర్గా గోపాలనామయస్య నిత్య వినయ్.